No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి క్వాలిటీ కలిగిన ఒక అబ్రాస్ కోడి పుంజును మిస్టర్ దుర్గా ప్రసాద్ గారు నియర్ గుంటూరు డిస్టిక్ చెరుకుపల్లి నుంచి మనకు పంపించారండి. ఇందులో కనిపించేది ఒక అబ్రాస్ కోడి పుంజు అండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ చెరుకుపల్లి అండి. బ్రదర్ గారి పేరు దుర్గా ప్రసాద్ గారు అండి. బ్రదర్ గారు కూడా ఇంతకుముందు కూడా మన ఛానల్లో పెట్టామండి. అయితే బ్రదర్ ఈ కోడి గురించి ఒక మంచి విషయం మనకు తెలియజేశారండి. ఇది మంచి చాలా స్పీడ్ మంచి స్పీడ్ కలిగిన కోడి పుంజుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇది బ్రదర్ దగ్గర ఫిఫ్టీ కేకి టూ టైమ్స్ విన్నర్గా చెప్తున్నారండి. యాభై వేలకు టూ టైమ్స్ విన్నర్గా బ్రదర్ చెప్తున్నారండి. ఇది చాలా మంచి స్పీడ్ కలిగిన కోడి పుంజుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. బ్రదర్ దగ్గర ఆల్రెడీ ఫిఫ్టీ కేకి టూ టైమ్స్ విజేతగా కూడా నిలిచిందంటండి. ఇది అప్రాస్ కోడి పుంజండి. బ్రదర్ గారు బ్రదర్ గారి అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ నియర్ చెరుకుపల్లి అండి. దీని హైట్ వివరాలు, హైట్ వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు. దీని ఏజ్ బ్రదర్ సంవత్సరంగా తెలియజేశారండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు ఫిక్స్డ్ ప్రైస్ టెన్ థౌజండ్ పదివేలుగా చెప్తున్నారండి. దీని యొక్క ధర బ్రదర్ పదివేలుగా చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారి బ్రదర్ నంబర్ టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. కావాల్సిన వారు చూసి నచ్చితే దగ్గరకు వెళ్ళి చూసి తీసుకోమని చెప్తూ వచ్చి తీసుకోమని చెప్తున్నారండి. బ్రదర్ అయితే ఈ పుంజుకు ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ చేయలేనని చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన అప్రాస్ కోడి పుంజండి. దీని యొక్క గుర్తింపు ఏంటంటే బ్రదర్ టూ టైమ్స్ ఫిఫ్టీ కేకి టూ టైమ్స్ విజేతగా కూడా నిలిచింది. చాలా మంచి స్పీడ్ కలిగిన తప్పిని మంచి స్పీడ్ కలిగిన కోడి పుంజుగా బ్రదర్ మనకు తెలియజేశారండి. కావలసిన వాళ్ళే బ్రదర్ నెంబర్ టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, age one one and half year అండి, సంవత్సరంన్నర అండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు పదివేలుగా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చి నచ్చి దగ్గరకు వెళ్ళి చూసి తీసుకోమని బ్రదర్ తెలియజేస్తున్నారండి. వచ్చి తీసుకోమని బ్రదర్ క్లియర్గా చెప్పారు. దీనికి ఏ విధమైన ట్రాన్స్పోర్ట్.